Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలోని మొదటి భాగము. యెహోవా నా దేవా, నీ నీతిని బట్టి నాకు న్యాయము తీర్చుము. దేవుని నీతి పాపిని నీతిమంతునిగా చేసింది. దేవుని నీతి సత్యము, దేవుని నీతి న్యాయమైనది, అవినీతికి చోటు ఉండదు. కాబట్టి దావీదు న్యాయమైనటువంటి దేవుని నీతిని బట్టి నాకు న్యాయము తీర్చుము అని అడుగుచున్నాడు. నీతి లేని న్యాయమైన తీర్పులు ఈ లోకములో ఎన్నో చూస్తున్నాము. నీతి లేని న్యాయమైన తీర్పు అది న్యాయమైన తీర్పు కాదు, అన్యాయము. పేరుకు మాత్రమే న్యాయమైన తీర్పు అని అన్యాయస్తులు, అబద్ధీకులు మాత్రమే అది న్యాయమైన తీర్పు అని అంటారు. కానీ నీతి లేని న్యాయమైన తీర్పు న్యాయము ధనమునకు అమ్ముడుపోవటమో లేదా ఘనత గౌరవములకు అమ్ముడుపోవటమో జరిగింది. ఆ విధముగా అమ్ముడు పోయే తీర్పు న్యాయమైనది ఎలా అవుతుంది? అది అన్యాయమే. పేదలు, అమాయకులు, బలహీనులను మోసం చేసి బెదిరించి భయపెట్టి అన్యాయము, మోసము, అహంకారము, ధనము, శరీర పాపాలన్నీ ఏలుబడి చేయుటకు నీతి లేని న్యాయమును తీర్చు తీర్పు అన్యాయమైనది. పేదవారు, అమాయకులు, బలహీనులు ఈ అన్యాయానికి నలిగిపోయి బలి అవుతూ ఉంటారు. ఇది మోసం. ఇదే ఈ లోకములో ఆనాటి నుండి ఈనాటి వరకు, అంటే కయీను నుండి ఇప్పటి వరకు ఏలుబడి చేస్తుంది. దేవుడు నీతిమంతుడు, ఆయన న్యాయము తీర్చువాడు. అన్యాయము అనే మాటకు దేవుని యొద్ద చోటుండదు. మోషేను దేవుడు తన ప్రజల విమోచనకై ఏర్పరచుకున్నాడు. మోషే తల వెంట్రుకలలో ఒక్కటైనను దేవుని అనుమతి లేనిదే రాలనంతటి కాపుదల దేవుడు తన సేవకుడైన మోషేకి ఇచ్చాడు. కాబట్టి ఫరో రాజు ముందు నిలబడి దేవుని ప్రజలను ఐగుప్తు బానిస శ్రమల నుండి బయటకు తీసుకొచ్చిన గొప్ప నాయకుడు మోషే. మోషే గూర్చి రహస్యంగా మోషేకి విరోధముగా మాట్లాడినను దేవుడు సహించేవాడు కాదు. మోషే మీద ఎవరైనా తిరుగుబాటు చేశారంటే వెంటనే దేవుడు వారిని శిక్షించేవాడు. అంతేకాదు, దేవుడు మోషేని గూర్చి నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడనియు, గూఢభావముతో కాక ముఖాముఖిగా ఒక స్నేహితుడితో మాట్లాడినట్లు నేను మోషేతో సంభాషిస్తానని స్పష్టంగా దేవుడు మోషేని గురించి సాక్ష్యం ఇచ్చి దేవునితో మోషేకి ఉన్న దగ్గర సంబంధాన్ని వెల్లడి చేశాడు మన ప్రభు.
ఇట్లుండగా ఒక చిన్న తప్పిదము మోషే చేశాడని పోనీలే అని సరిపెట్టుకొని పోక దేవుడు ఇశ్రాయేలీలకు వాగ్దానం చేసిన వాగ్దాన భూమిలోనికి మోషే ప్రవేశాన్ని నిలుపు చేసి నిరాకరించి మోషేను శిక్షించి దేవుని నీతి ద్వారా న్యాయము తీర్చాడు. ఇది దేవుని నీతిలో నుండి ఉద్భవించిన న్యాయము. ఈ న్యాయము నీతిగల న్యాయము. దేవుని నీతిగా గల న్యాయము, లోపము లేని న్యాయము. ఈ దేవుని నీతి ద్వారా తనకు న్యాయము తీర్చమని దేవునిని దావీదు వేడుకుంటున్నాడు. నీకు నిజమైన న్యాయం కావాలంటే దేవుని నీతిని ఆశ్రయించి న్యాయమును అడుగు. నీవు అన్యాయం మోసం చేసియుంటే అడగలేవు. అలా అడగటం మంచిది కాదు. అడిగినను ఏమీ ప్రయోజనము ఉండదు. అన్యాయమునకు గురి అయిన నలిగిపోతూ నష్టపోతున్న వారు మాత్రమే దేవుని నీతి ద్వారా న్యాయము తీర్చమని అడగగలరు. అంతేకాదు, అడిగేవారు నీతిమంతులైనందున, తాము కలిగిన నీతిని బట్టి హింసించబడుతున్నందున దేవుని నీతిని బట్టి నాకు న్యాయము తీర్చు దేవా అని దావీదు వలె అడగటానికి అర్హత గలవారై ఉంటారు. ఇందు నిమిత్తమే ప్రభువు సెలవిచ్చారు, నీతి నిమిత్తము హింసించబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అని. దేవుని యొక్క నీతి జరిగించువారు హింసింపబడతారు. నీతిమంతులు హింసింపబడటం మాత్రమే కాక వారికి శ్రమలు అనేకము అని కూడా వాక్యము మనకు తెలియచేయుచున్నది. అయితే దేవుడు వారికి తోడుగా ఉండుట మాత్రమే కాక వారి శ్రమలన్నిటి నుండి విడిపించి ఆయన రాజ్యంలో ప్రథమ స్థానాన్నిచ్చి ఆ పరలోక దేవుని రాజ్యాన్ని స్వాధీనపరుస్తారు. రేపటి దినాన ఇదే అంశాన్ని కొనసాగింపు. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, మీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినమును బట్టి కృతజ్ఞతాస్తుతులు. ఈ దినమంతా ప్రభువా మీ నీతిని మేము ఆశ్రయించి తండ్రి న్యాయమైనటువంటి జీవితాన్ని జీవించున్నట్లుగా మీ వాక్యంతో మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి ఆయురారోగ్య ఐశ్వర్యములు బహుమెండుగా కలగజేసి మీ రాకడికి మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని మీ బంగారు పాదాలకు నమస్కరించి ఈ విన్నపము స్తుతి ఆరాధనా పూర్వకంగా యేసుక్రీస్తు నామములో సమర్పించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.